సనాతన ధర్మము ఇవాళ 800 సంవత్సరములు ఒక ముస్లిముల చేత పరిపాలించబడి దాదాపు 200-300 సంవత్సరాలు ఆంగ్లేయుల చేత పరిపాలించబడ్డప్పటికీ కూడా ఏమాత్రం కూడా చెక్కు చెదరకుండగా మరల భారతదేశం సమున్నతమైనటువంటి రీతిలో నిలబడటానికి కారణం ఏమిటి అంటే అది సనాతన ధర్మం. ఒక 15 సంవత్సరాలు ముస్లిం పరిపాలకులు పరిపాలన చేస్తే ఇరాన్ అనేటువంటిది మారిపోయింది, ఇరాక్ అనేటువంటిది మారిపోయింది, ఈజిప్ట్ అనేటువంటిది మారిపోయింది క్రిస్టియన్ల చేత. కానీ 800 సంవత్సరాలు పరిపాలించబడ్డప్పటికీ, సోమనాథ దేవాలయం వంటి దేవాలయాలను చిన్నాభిన్నం చేసినప్పటికీ, రజాకార్ల చేతిలో తెలంగాణలో ఉన్నటువంటి పండితులందరినీ కూడా తొక్కివేసి చంపినప్పటికీ, వీరు నమ్ముకున్నటువంటి సనాతన ధర్మం రామాయణ భారత భాగవతాలు ఆ శరీరంలో రక్తంలో ఇంకిపోయి ఆ డిఎన్ఏ మా అందరిది కూడా, మనందరిది కూడా ఆ డిఎన్ఏనే. కాబట్టి ఈ రోజుకు కూడా నిలబడగలిగింది అంటే మన పెద్దలు మనకిచ్చినటువంటి అద్భుతమైనటువంటి శిక్షణ మార్గదర్శనం. ఇది మనతో ముగియకూడదు.
నిజం.
ఇది మనతో ముగియకూడదు.